ఇది వాడు లేడా?
ఉన్నాడు, లోపల ఉన్నాడు సార్.
Sound check. Don't judge a book by its cover. మీకు తెలుసుగా, మీరు ముస్లిం అయితే చెడ్డ, వాడు హిందూ అయితే మంచి, ఈ కాన్సెప్ట్ కాదు.
Correct sir. అవును. లేదు లేదు. అవును.
అలా అయితే అబ్దుల్ కలాంని ఆదరించకూడదు
ఆదరించకూడదు. అసలు విజయవాడ ఫ్లడ్స్‌లో మీ సర్వీసెస్ రియల్లీ గ్రేట్ సార్. నేను యూట్యూబ్‌లలో చూశాను.
సార్. మన
రియల్లీ గ్రేట్ అసలు. అది కేవలం అది చూసే మీ వాయిస్ గుర్తుపట్టి మీతో మాట్లాడాలని ఇంతసేపు ఇక్కడ వెయిట్ చేస్తున్నాను.
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్. We are humans, అది ఫస్ట్ బేసిక్ సెన్స్ సార్.
correct. కరెక్ట్ మాట.
అది కాకుండా ఒక పుస్తకమే ముఖ్యం అనుకుంటే వాడి భూమికి భారం సార్.
నేను ఇంటర్మీడియేట్‌లో నేను ముస్లిం అయినా ఇంటర్మీడియేట్‌లో సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకున్నాను. మా ఫ్రెండ్స్ అందరూ కూడా హిందీ, ఉర్దూ తీసుకుంటే రంగనాథ శర్మ అని మా లెక్చరర్. ఆయన మీద అభిమానంతో తెలుగు తీసుకున్నాను. ఆ తెలుగు లాంగ్వేజ్ ఈరోజు మీలాంటి పెద్దవాళ్ళని అట్రాక్ట్ చేస్తుంది నన్ను.
మనం ఏది మర్చిపోయినా ముగ్గురిని మర్చిపోకూడదని చెప్తారు.
సార్.
మాతృభూమి, మాతృమూర్తి, మాతృభాష.
మాతృభాష. కరెక్ట్ మాట సార్.
మీరు ఏం చదివారు మళ్ళీ ఒకసారి చెప్పండి.
MA, MPhil, PhD political science, రాజనీతి శాస్త్రం. గత ప్రభుత్వము కంపల్సరీ ఇంగ్లీష్ మీడియం పెట్టినప్పుడు కొంతమంది ఒపీనియన్ అడిగారు. నన్ను అడిగితే నేను ఒక విషయం చెప్పాను. మీరు ఆంగ్లం పెట్టండి, తప్పు లేదు. కానీ తెలుగు మాత్రం బ్యాన్ చేయండి. స్టూడెంట్ ఇష్టమైతే తెలుగు తీసుకుంటాడు, లేకపోతే ఇంగ్లీష్ తీసుకుంటాడు.
కానీ ఒకటి చెప్తాను సార్, if ఏ అంటే ఇంగ్లీష్లో చెప్పాలంటే, if a true politician he must make a mandatory, every one must learn his mother tongue.
బయలుదేరు. అవును.
Correct. Compulsory.
ఎందుకంటే నువ్వు పిన్నికి పెట్టు, పెద్దమ్మకి పెట్టు, చెల్లికి పెట్టు, అమ్మకి పెట్టకుండా నువ్వు ఎవరికి పెడితే ఏంటి చెప్పు.
అవును. అవును. ఎవరికైనా పెట్టు. కరెక్ట్. కరెక్ట్ మాట. కరెక్ట్.
ప్రపంచంలో చైనా, జపాన్ లాంటి దేశాలు ఇంగ్లీష్ లేకుండా చాలా అభివృద్ధి చెందుతున్నాయి.
స్వామి, ఇప్పుడు నేనున్నాను. నాకు అరబీ భాష రాదు. అంటే నేను చిన్నప్పుడు నేర్చుకోలేదు.
సో
కానీ నాకు తెలుగు వస్తుంది. ఇప్పుడు నేను ఖురాన్ తెలుగులో చదువుతాను.
మేము కూడా, మా దగ్గర కూడా తెలుగు ఖురానే ఉంది.
ఇప్పుడు మనకు అది కాదు స్వామి.
నాకు ఆటో డ్రైవర్ తెచ్చిచ్చాడు.
ఇప్పుడు మనకు గ్రహాలు, తిథులు, నక్షత్రాలు, తర్వాత పంచాంగము తెలుగులోనే కదా! వాడికి మనం చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియం నేర్పిస్తే రేపొద్దున వాడికి ఏం అర్థం అవుతుంది?
ఇంగ్లీషు నేర్పడం తప్పు కాదు, కానీ ఇంగ్లీషు మాత్రమే నేర్పడం తప్పు.
తప్పు కాదు. తెలుగు మర్చిపోకూడదు.
నువ్వు మాతృభాష నేర్చుకుంటే చాలా వస్తాయి, కానీ మాతృభాష వదిలేసి మిగిలిన నేర్పడం దుర్మార్గం.
చాలా కరెక్ట్. అవును.
అది మాత్రం మనం వ్యతిరేకించాలి సార్.
నిజమే సార్.
తనికెళ్ళ భరణి చెప్పారు. ఏం చెప్పారంటే, మాతృభాష కళ లాంటిది, ఇతర భాషలు కళ్ళజోడు లాంటిది.
అవును.
కళ్ళజోడు.
కళ్ళజోడు.
కళ్ళజోడు పెట్టుకుంటే కళ్ళు ఉండాలి కదా సార్.
వెంకయ్య నాయుడు గారు కూడా అదే చెప్పారు.
సేమ్
ఒక స్పీచ్‌లో కళ్ళద్దాలు తీసేసి మళ్ళీ కళ్ళద్దాలు పెట్టుకొని చెప్పారాయన.
నేను చూసా కదా.
చూసారు కదా! నేను చూశాను.
కాబట్టి మనం మదర్ టంగ్ని గుర్తించకుండా అదర్ టంగ్ని ఏం గుర్తిస్తాం సార్ కదా.
కరెక్ట్ మాట.
అందుకని మనం స్పష్టమైనటువంటి ఆ మాతృభాష ఎవరిది ఏదైతే దాన్ని మాట్లాడాలి. ఇతర భాషలు నేర్చుకోండి. పివి నరసింహారావు గారు 14 నేర్చుకోలే,
నేర్చుకోలే. 14 ఒకటి కాదు, రెండు కాదు.
14 లాంగ్వేజ్.
మా రూపాయి కాగితం మీద ఉన్నవన్నీ నేర్చుకున్నాడు ఆయన.
అన్నీ నేర్చుకున్నారు.
అప్పుడు
కావచ్చు, ఎన్నైనా ఎన్నైనా మనం నేర్చుకోవడం తప్పు కాదు, కానీ మర్చిపోవడం తప్పు.
లే, అన్నీ అన్నీ నేర్చుకున్నారు. కానీ ఇక్కడికి వస్తే ఇక్కడ కూడా మూలం మర్చి.
మనం మూలం మర్చిపోకూడదు, మూలం మర్చిపోకూడదు. నాన్న వెళ్తాం, వాళ్ళు పాపం ఎదురు చూస్తారు. మంత్రం చెప్పండి నాన్న. హరే కృష్ణ.
Hare Krishna.
Sir Pulla Reddy గారిది ఇది. ప్రేమతో వారు నాకు ఎప్పుడో వారు జీవించున్నప్పుడు కలిశారు, కానీ మొన్న వాళ్ళది షాప్ కనబడితే తీసుకున్నా గుర్తుగా. నేను స్వీట్ మెమరీస్ కదా, అండ్ విత్ స్వీట్స్, అందుకని నేను ఒక్కడనే తినేస్తే ఎలాగా, అందుకని నాన్న సార్ నా నెంబర్ అందులో ఉంది.
స్వామి, అందరికీ మంచి జరగాలని ప్రార్థించాను.
అంతే సార్. సార్ మన ఏకైక లక్ష్యం
మన దేశం నంబర్ 1గా ఉండాలి, మన రాష్ట్రం నంబర్ 1గా ఉండాలి.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
ఈ రెండు, ఆ తర్వాత మిగతావన్నీ.
ఎస్ సార్, ఎస్ ఎస్. మతం, కులం, ప్రాంతం, భాష వ్యక్తిగతం. దేశం బాగుండాలి, మనం బాగుండాలి.
ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్.
ఖచ్చితంగా సార్ అగ్రగామిగా అవ్వాలి. నాన్న అందరికి అయిందా? నాన్న నాన్న thank you very much నాన్న. నాన్న
బాగుండాలి, సుఖంగా దేశంలో మొదటి స్థానంలో
ఖచ్చితంగా వస్తుంది సార్, ఖచ్చితంగా ఖచ్చితంగా నాన్న ఖచ్చితంగా సార్, ఖచ్చితంగా.
వస్తుంది కదా? Right, very good.
కార్తీక మాసంలో నాన్న అందరు మళ్ళీ కలుద్దాం నాన్న.
Okay, thank you sir.
పాపం సార్, సార్ ఫోన్లో కలుద్దాం.
Okay,
Thank you sir, thank you sir, thank you sir.
ఏ టైంలో చేయొచ్చు స్వామి నాకు?
ఇట్లా బెటర్ సార్, ఈవినింగ్ 7కి.
Thank you.